హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కందనకాయలు ఫ్రై చేశాను. ఎంతో రుచికరమైన ఈ ఫ్రై అనేది ఇంట్లో మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది మన ఛానల్లో. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ కందనకాయలు నీట్గా శుభ్రం చేసి ఇలా తీసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేశాను. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ అనేది ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. దీనికి జతగా 2 టమాటాలు, మీడియం సైజు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేయండి. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి చక్కగా మన కర్రీకి సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం కట్ చేసిన ఉల్లిపాయలు చక్కగా ఆయిల్ వేడైనాక వేసేసి ఉల్లిపాయలు అనేవి చక్కగా వేయించండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఉల్లిపాయలన్నీ కూడా ఎర్రగా వేగేంత వరకు నిదానంగా వేయించండి. మనం దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ ఉల్లిపాయలతో పాటే వేయించేద్దాం. ఈ రెండు నీట్గా చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. మంచి సువాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయంగానే. అది ఇంకాస్త వేగితే కూర అనేది మంచి రుచిలో వస్తుంది అనమాట. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఉల్లి, వెల్లుల్లి, చక్కగా అల్లం అలా వేయిస్తే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇది వేగుతూ ఉండగానే మనం శుభ్రం చేసిన ఆ కందనకాయలు కూడా వేసేద్దాం. చాలా నీట్గా శుభ్రం చేయాలి. అది కూడా అదే తాలింపులో చక్కగా కందనకాయల్లో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం వాటిని అలా వేయిస్తూనే ఉండాలి. చక్కగా నిదానంగా వేయించండి మాడకుండా. దానిలో నీరు అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముక్కలకు పట్టుకునేలాగా కొంచెం సాల్టు, అలానే కొంచెం పసుపు తీసుకోండి. పసుపు, ఉప్పు వేసిన తర్వాత ముక్కలన్నీ ఒక్కసారి అలా కలిపి చక్కగా మూత పెట్టి అలా వదిలేస్తే మనం వేసిన ఆ కందనకాయల్లో నీరు అనేది బాగా వచ్చి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఫ్లేమ్ని చక్కగా సిమ్లో ఉంచి మూత పెట్టి ఉడికిస్తూ దాన్ని చక్కగా అలా వేయించడం వల్ల కూర అనేది అద్భుతమైన రుచిలో వస్తుంది. చూసారా, ఇలా వేగుతూ ఉంటుంది. అలా నీరు కూడా వస్తూ ఉంటుంది అనమాట. నీరంతా బాగా దగ్గర పడిన తరువాత మాత్రమే మనం కట్ చేసిన టమాటాలు వేయాలి. ఇప్పుడు టమాటాలు వేసేయండి. టమాటాలు కూడా చక్కగా అవి ముక్కలు అనేవి కనపడుకోకుండా అందులో గ్రేవీలాగా అయిపోవాలి. అంతవరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయిస్తూనే ఉండండి.
టమాటాలు కూడా చాలా ఈజీగానే ఉడికిపోయినాయి కదా! ఉల్లిపాయలు, టమాటాలు చక్కగా దానికి కందనకాయలకి మంచి గ్రేవీ వస్తదనమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ముందు ముక్కలుగా తీసుకున్నాం కాబట్టి చూసి తీసుకోండి. అలానే 2 స్పూన్లు నిండుగా కారం తీసుకోండి. చక్కగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటది నోటికి కర్రీ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రుచి అద్భుతం. మీరు ఎప్పటికీ మర్చిపోలేరనమాట. కర్రీ అంతా బాగా దగ్గర పడేంత వరకు కూడా అది మూత పెట్టి మనం ఉడికిస్తూనే ఉండాలి. అస్సలు నీరనేది ఉండకూడదు. ఇప్పుడు ఒక స్పూను నిండుగా ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ చక్కగా గరం మసాలా తీసుకోండి. మనం తీసుకున్న ఉల్లి గ్రేవీ, టమాటా గ్రేవీ అనేది ముక్కలకు పట్టుకుని దగ్గర పడి అది ఫ్రై లాగా వస్తుంది కదా! అలా వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి వేయిస్తూనే ఉండాలి. ఇప్పుడు ఒక 2, 3 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. ఈ ఫ్రై అనేది మంచి సువాసన, మంచి స్మెల్‌లో రావాలంటే కరివేపాకు అనేది కంపల్సరీ తీసుకోండి. చాలా బావుంటది. మనం కొంచెం కర్రీలో ఎక్కువ రైస్ కూడా కలుస్తదనమాట. మనం ఒక్కసారి ఇలా ట్రై చేసామంటే ఇంట్లో ఎప్పుడు చేసినా సరే నలుగురు, ఐదుగురికి ఈ కర్రీ సరిపోతది. నేను హాఫ్ కేజీ కందనకాయలు తీసుకున్నాను కదా! నలుగురికి ఖచ్చితంగా ఈ కర్రీ అనేది బాగా చక్కగా నిండుగా తినొచ్చు. అంత రుచికరమైన ఈ కందనకాయల ఫ్రై అనేది మీరు ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. చూడ చూస్తుంటే ఇది వెజ్ కర్రీలాగా కనిపిస్తుంది. మనం కొత్తిమీర, కరివేపాకు అనేది అంత ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. అయిపోయింది. అస్సలు గ్రేవీ లేకోకుండా ఇలా చక్కగా ఫ్రైలాగా కందనకాయల కర్రీ అనేది చేస్తే మీరు ఎప్పుడు చేసినా ఇంట్లో వాళ్ళు 100కి 1000 మార్కులేస్తారు. అంత రుచిగా చేయొచ్చు. అంత రుచికరమైన ఫ్రై అనమాట ఇది. చాలామందికి పాపం వండడం రాక ఇంట్లో వండరు. ఒక్కసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా రుచిగా ఉంటది. అద్భుతమైన రుచిలో ఈ కర్రీని మనం తీసుకురావచ్చు. చక్కగా ఉల్లి, టమాటా అనేది బాగా వేయించి తక్కువ మసాలాలతో ఎక్కువ రుచిగా ఈ ఫ్రైని ఇలా తయారు చేయొచ్చు. నేను చేసిన ఈ కందనకాయల ఫ్రై అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మన అమ్ముదాస్ కిచెన్‌లో మీరు కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన వీడియో మీకు నచ్చితే మన అమ్ముదాస్ కిచెన్‌ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.